మనం చూస్తున్నాం అక్కడ సిచ్యువేషన్ ఇంకా జల దిగ్బంధంలోనే ఉంది విజయవాడ అనేది మనకి చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకంటే ఇంకా బుడమేరు నుంచి నగరంలోకి వరద నీరు వస్తూనే ఉంది. రెండు గంటలను పూడ్చినా కూడా మూడో గండితో ఇంకా గండం ముందే ఉంది. మూడో గండిని పూడ్చడానికి ఆర్మీ సాయం కోరారు సీఎం. విజయవాడ నగరంలో ఇంకా ఒక టీఎంసీ వరద నీరు ఉంది. వరద నీరును తగ్గించడానికి ఇంకా నాలుగైదు రోజుల సమయం పడుతుంది అని అంటున్నారు అధికారులు. ఫైర్ ఇంజన్లు, మోటార్ల సహాయంతో ఆ వరద నీటిని ఎత్తిపోసే ఏర్పాట్లు చేస్తున్నారు. మోకాలు లోతు నీరు ఇంకా సింగ్ నగర్ లో ఉంది. ఆరో రోజు కూడా బెజవాడ జల దిగ్బంధంలో ఏ విధంగా ఉంది అనేది మనం చూస్తున్నాం. ఈ వరద నీటిని అతి త్వరగా ఎలా తొలగించాలి అనే దానికి సంబంధించి దానికి సంబంధించిన మెషినరీని ఈ రోజు తెప్పిస్తున్నారు. అలాగే ఆర్మీ సహాయాన్ని కూడా కూడా కోరారు చంద్రబాబు. ఇప్పటికే బుడమేరు వాగుకు మూడు గంటలు పడగా అందులో రెండు గంటలను పూడ్చారు. కానీ మూడో గండితో మాత్రం ఇంకా గండం పొంచే ఉంది. దాని నుంచే ఇప్పుడు ఇంకా సింగ్ నగర్ లోకి వరద భారీ ఎత్తున వస్తూ ఉంది. మనం చూస్తున్న దృశ్యాలు కూడా తాజా దృశ్యాలే అవి. ఆరో రోజు జల దిగ్బంధంలో ఉన్న బెజవాడ దృశ్యాలే ప్రస్తుతం మనం స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. నడుము లోతు నీళ్లు ఇంకా అలాగే ఉన్నాయి. ఇంకా మూడో గండి పూడిస్తే తప్ప ఆ వరద ప్రవాహం తగ్గేది లేదు. సో జాగ్రత్తగా ఉండాలి అని చెబుతున్నారు సిబ్బంది.
ఆ రోజు అది ఖర్చు పెట్టుంటే ఈరోజు ఈ సమస్య వచ్చేది కాదు. ఆ బ్రి ఆ గండ్లు పూడ్చుంటే ఈరోజు ఈ సమస్య వచ్చేది కాదు. ఇలాంటి తప్పుడు విధానాలు అవలంబించి ఇష్టానుసారంగా చేసి అడ్మినిస్ట్రేషన్ మొత్తం సర్వనాశనం చేసి ఈరోజు మళ్ళా చెప్పలేదు లేదంటే ఇంకోటి మాట్లాడుతున్నారు. ఇది కాకుండా ముప్పై ఐదు వేల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ ఇక్కడ బుడమేరులో వచ్చింది. ఈ రెండు కలిపితే ఏదైతే ప్రకాశం బ్యారేజే ఓవర్ఫ్లో అయ్యే పరిస్థితి వస్తుంది. దీనిపైన ఈరోజు మిలిటరీని పిలిచాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఆర్మీలో ఒక డివిజన్ ఉంటే వాళ్ళని కూడా తెప్పించాం. వాళ్ళు కూడా ఇప్పుడు పనిచేస్తున్నారు. ఇప్పుడు రాత్రికి మీరే చూశారు. ఈరోజు నేనంతా కూడా నేను చాలాసార్లు మా వాళ్ళకి